జీతాలకే అప్పు చేయవలసి వస్తున్నప్పుడు మనకి సౌకర్యాలు చేయడానికి సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది? ఎంతసేపు బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. ఏ ఒక బటన్ కాలనీకి కూడా పెట్టుకోవచ్చు కదా, అది నొక్కొచ్చు కదా. డబ్బులు లేనిది ఎక్కడ పెడతాడు?
జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేక అవస్థలు పడే దుస్థితికి రాష్ట్రాన్ని దిగజార్చారు. స్థానికంగా పదిహేనేళ్ల పాటు పరిపాలన సాగించిన కన్నబాబురాజు ఇంటికి వెళ్లే సమయం దగ్గర పడింది. ఎస్ఈజెడ్ అభివృద్ధి చేయకుండా నిర్వాసితులకు అన్యాయం చేశారు. Yelamanchili flyover bridge, Atchutapuram Anakapalli road విస్తరణ వంటి పలు సమస్యలను అక్కడే వదిలేసి ఏ ముఖం పెట్టుకుని ఓటు అడగడానికి వస్తారు? రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది. యలమంచిలిలో ఇరు పార్టీల ఉమ్మడి అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ లాలం భవానీ, సుందర విజయకుమార్ అన్నారు. అచ్యుతాపురం మండలం ఎస్ఈజెడ్ కాలనీలో జనసేన కార్యాలయాన్ని వారు ప్రారంభించారు. బయలుపూడి రామదాసు, లాలం చందు సమక్షంలో పలువురు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీలో చేరారు. కార్యక్రమంలో జనపరెడ్డి శ్రీనివాసరావు, రామనాయుడు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో వారు మాట్లాడుతున్నారు, చూద్దాం.
అంటున్నా రాత్రి రాత్రి ఇక్కడ వెంకటాపురంలో లేఅవుట్ వేసుకున్నాడు, బ్రిడ్జ్ కట్టేసుకున్నాడు. ఆయన కావాలి కాబట్టి కట్టుకున్నాడు. మరి అదే అంటున్నా, ఇది కూడా అదే కదా, నీదే కదా. ఈరోజేమో సీటు కావాలి సీటు కావాలి. నేను అంటున్నా, ఏం చేసావని సీటు కావాలి? నీకు ఇంక అవకాశం పోయింది. నీ జీవితంలో పదిహేను సంవత్సరాలు నువ్వు వేస్ట్ చేసుకున్నావు. ఆఖరికి ఒక బ్రిడ్జ్ కూడా శంకుస్థాపన చేసి యలమంచిలో బ్రిడ్జ్ కూడా కట్టుకోలేని దౌర్భాగ్యంలో నువ్వు ఉన్నావు. నీకు మళ్ళా ఇంకొక ఐదు సంవత్సరాలు కావాలని ఎలా ఎలా వస్తావని నేను అడుగుతున్నా. నష్టం చేయాలి, అంతా నష్టం చేసావు. దీన్ని ఏమంటారు? నీకు ఒళ్ళు పొగరన్నాలా, లేకపోతే మేమంటే నీకు చిన్నతనమా, వీళ్ళు ఎలాగైనా బతుకుతారని అనుకోవడమా? ఇప్పుడు గ్రామాల నుంచి మరి పశువుల్ని అవి పట్టుకొని పల్లెటూరు వాతావరణంలో పెరిగి ఒక కాలనీకి వచ్చినప్పుడు నువ్వు ఐదు సెంట్ల పది సెంట్ల ఎంత ఇవ్వాలో ఎంత ఇప్పించాలో నువ్వు చేసుకోవాలి కదా. రేపు ఇక్కడ పశువుల మీద ఆధారపడే రైతులు ఇక్కడ కాలనీలుగా మారినప్పుడు ఆ పశువులు ఎక్కడ పెంచుకోవాల్సి వస్తుంది? దానికి ఒక ఒక ఆలోచన ఉండాలా? ఇలాంటి ఆలోచనలన్నీ నువ్వు ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నా. ఈ ఏదైతే ఇరవై ఆరు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఏదైతే ఆస్తి ఉందో ఇదే ఆస్తి అని నేను చెప్తున్నా. నేను అంటే నాకు తెలిసినంతవరకు ఇదే ఆస్తి. మరి ఈ ఆస్తిని అమ్ముకోవడానికో లేకపోతే కట్టుకోవడానికో బ్యాంక్ లోన్ తెచ్చుకోవడానికో అవకాశం లేకుండా నువ్వు మొండితనంగా ఉంచాలంటే నీకు కక్ష, ఎస్ఈజెడ్ కాలనీలో ప్రజలంటే కక్ష. ఈ కాలనీని మన సొంత కాలనీగా మన కుటుంబం ఇల్లు ఎలాగైతే కట్టుకుంటాం అలాగే మనం డెవలప్ చేసుకుందాం. ఇంకా కన్నబాబురాజు పరిస్థితి అయిపోయింది. సీడ్ తెచ్చుకుంటే తెచ్చుకుంటాడు, మళ్ళీ వెనక్కి వెళ్తాడు, ఇబ్బంది ఏం లేదు. ఉమ్మడి అభ్యర్థి డెఫినెట్గా గెలుస్తాడనేది ఈ పాటికే మనకి సర్వేలు పూర్తిగా చెప్తున్నాయి. తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యే కూడా తెలుగుదేశం పార్టీ జనసేన జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలుస్తాడు మీ అందరి ఆశీస్సులతో. నాలుగు నుంచి ఇరవై తొమ్మిది కేవలం రాజకీయాలకి ఆస్కారం లేకుండా ఎస్సీజెడ్ కాలనీ కేవలం అభివృద్ధికే ఈ ఐదు సంవత్సరాలు మనం నడుం కడదామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ మరి.
అందరూ కూడా ఇద్దరు సమక్షాన్ని నడిపించాలంటే కింద స్థాయి నుంచి మనం నడవాలి. అదందరూ గుర్తుంచుకొని అటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇటు జనసేన నాయకులు కానీ మరి గ్రామం నుంచి ఒక మన గ్రామాన్ని కాపాడుకోవాలి, మన జిల్లాని కానీ తాలూకాని కానీ మన రాష్ట్రాన్ని కలుపుకొని రేపు మన పిల్లలకు ఒక మంచి ఆంధ్రప్రదేశ్ను అందివ్వాలని కోరుకుంటూ మీ.